హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో మనం ఆవకాయ మాగాయి ఎలా అయితే పెట్టుకుంటామో మామిడికాయ సీజన్లో ఇలా తొక్కుడు పచ్చడిని కూడా పెట్టుకుంటూ ఉంటారు. మా ఇంట్లో మేము పెట్టుకునే ప్రాసెస్ని అయితే ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ ఒక 30 కాయల వరకు మీడియం సైజులో ఉండే మామిడికాయలని తీసుకున్నాను. నేను తీసుకున్న కాయలు అనేవి బాగా పుల్లగా లేవు, అలాగని పులుపు తక్కువగా లేవు, మీడియం పులుపుగా ఉన్నాయన్నమాట. కానీ ఊట మాత్రం చాలా ఎక్కువగా వచ్చింది. వీటిని ఇలా నీళ్ళల్లో వేసుకుని బాగా కడుక్కుని పై తొక్కని తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ముక్కలు అనేవి కొద్దిగా పండినట్టుగా రంగు మారి కనబడుతున్నాయి, కానీ ఇది చాలా గట్టిగా పులుపుగానే ఉంది కాయ అనేది. అందుకోసమే మేము పచ్చడిని అయితే పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపుని నేను చూపిస్తున్న గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు ఊరగాయ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ముక్కల్ని బాగా కలుపుకుని ఒక కంటైనర్లో పెట్టుకుని 3 రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. ప్రతిరోజు ఒకసారి దీన్ని బాగా కలుపుకుని 3 రోజుల తర్వాత దీన్ని ఎండలో పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉప్పు వేయగానే దీంట్లో నుంచి చాలా చాలా ఊట అయితే వచ్చేసింది. ఇది మనకి చాలా బాగుంటుందన్నమాట పచ్చడికి. 3 రోజుల తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ముక్కల్ని గట్టిగా పిండి ఇలా చిల్లులు ఉండే బేసన్లోకి తీసేసుకోవాలి. ఊటని ముక్కల్ని సెపరేట్ చేసేసుకోవాలి. మొత్తం ముక్కలన్నింటినీ కూడా ఇలా పిండి ఊటని సెపరేట్ చేసుకున్న తర్వాత ఊటని విడిగా ముక్కల్ని విడిగా ఎండలో పెట్టుకోవాలి. ఎండ బాగా ఉంటే ఒక 3-4 రోజులు ముక్కల్ని ఎండలో పెట్టుకోవాలి. ఊటని మాత్రం 2 రోజులు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఊట అంతా దగ్గర పడేంతలాగా ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక 4 రోజుల తర్వాత ముక్కలు అనేవి మనకి ఇలా డ్రైగా ఎండిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం పచ్చడి కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఊట చూస్తారు కదా, ఇలా పలుచగానే ఉండాలి. మనం తీసుకున్న ఊట అనేది బాగా తగ్గిపోయేంత వరకు ఎండలో పెట్టుకుంటే పచ్చడిలో ఊట అనేది తగ్గిపోతుంది. తొక్కుడు పచ్చడి అంటేనే మనకి ఇలా తొక్కుకుని చేసుకుంటారు. ఒకవేళ మీకు పెద్ద సైజులో ముక్కల్ని కనుక చేసుకుని ఎండలో పెట్టుకుంటే ఇలా తొక్కుకునేటప్పుడు మీకు అవి కొంచెం పొడి పొడిగా రావాల్సి ఉంటుంది. నేను చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను కాబట్టి ఇలా ఒక్కసారి మనకి ముక్క అనేది మెత్తబడేలాగా దంచుకుంటే సరిపోతుందన్నమాట. మీరు కావాలి అనుకుంటే ఒకవేళ రోలు లేకపోతే మిక్సీ జార్లో వేసుకుని కూడా చేసుకోవచ్చు. మరీ పౌడర్లా అయిపోకుండా చూసుకోండి. ఇప్పుడు ఇలా దంచుకున్న ముక్కల్ని ఊటలో వేసుకుని ఊరబెట్టుకోవాలి. ఇక్కడ మనకి 2 రకాల పద్ధతులు అయితే ఉన్నాయి. ఊటలో వేసిన ముక్కల్ని 3 రోజులు ఊరిన తర్వాత మనం పోపును వేసుకోవడం ఒక పద్ధతి అయితే, ఇలా డైరెక్ట్గా పోపుని అప్పటికప్పుడే వేసేసుకుని 3 రోజులు ఊరిన తర్వాత తినడం అనేది ఇంకొక పద్ధతి అనమాట. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్నాను.
నేను చూపించిన చిన్న గ్లాస్ తోటి 1.25 గ్లాస్ వరకు ఆవాలను అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ వరకు మెంతుల్ని తీసుకుని విడివిడిగా వేయించుకుని మెత్తగా పొడి చేసుకుని వేసుకున్నాను. అలాగే నేను చూపిస్తున్న గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు కారాన్ని అయితే వేసుకున్నాము. మనం ఉప్పుని ఏ గ్లాస్ తోటి అయితే వేసుకున్నామో అదే గ్లాస్ తోటి 2.5 గ్లాసుల వరకు కారం అయితే వచ్చింది. అలాగే అర కేజీ వరకు పల్లి నూనెను తీసుకుని నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. ఇవి బాగా వేడెక్కి నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి నేనైతే వెల్లుల్లిపాయల్ని ఆ వేడికి మాడిపోకుండా తీసేసుకున్నాను. నూనెను మాత్రం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకుని దీంట్లోకి కలుపుకున్నాను. అంతేనండి, మా స్టైల్లో తొక్కుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది 3 రోజులు ఊరిన తర్వాత అయితే ముక్క కూడా మెత్తబడుతుంది కాబట్టి మొత్తం పులుపు కారం అవన్నీ కూడా కలిసి బాగుంటుంది. నేనైతే వెంటనే టేస్ట్ అయితే చేసేసాను. మరి ఈ తొక్కుడు పచ్చడి రెసిపీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.